Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండును. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవైవ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండునని. దేవుని యందు నమ్మిక యుంచితే ఆయన సిగ్గుపడనివ్వడు. ఆయన ముఖము చూసిన వారిని లజ్జపడనివ్వడు. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నిద్ర పట్టని, కన్నీరు కార్చలేని విభ్రాంతితో ఉన్న మనము కొన్ని బంధకాల నుండి విడిపించబడాలి అంటే ఆయన యందే నమ్మకముంచాలి. మొర్రపెట్టు, నీ మొర ఆలకించువాడు ఆయనే. ఎంతోమందికి విడుదల లేదు, బ్రతుకు భారం అనుకున్నా సరే ఆయన యందే నమ్మకముంచు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు విడుదలనిచ్చేది నా తండ్రే. నీ తల పైకెత్తువాడు ఆయనే. ఈ రోజు వరకు జరగని కార్యాన్ని జరిగించుటకు ఆయన శక్తిమంతుడు అని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రార్థించు. దేవుడు చాలా మంచివాడు, గొప్పవాడు. ఆయన యందు నమ్మికయుంచి దీవెనలు పొందుకుందాం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అబ్రహాము మొదలు ఎందరో భక్తులు దేవుని మీదే నమ్మకముంచారు, ఇతరుల మీద కాదు. ఒక మెట్టు ఎక్కగానే మాటలో, ప్రవర్తనలో, చూపులో తేడా వచ్చింది అంటే దేవుడు పది మెట్లు కిందకి దింపుతాడు. మనకి ఎవరైనా సాయం చేస్తే మనం మర్చిపోము, వారికి thanks అని చెప్తాం కదా. అలాంటిది తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణమిచ్చేసిన యేసయ్యనే మర్చిపోతున్నావు. ఈ లోకంలో ఏమీ లేదు, అంతా వ్యర్థమే. కానీ దేవుణ్ణి దూరం చేసుకుంటున్నావు. ఆలోచించండి. మోకాళ్ళ మీద నీవు ప్రార్థన మొదలు పెడితే విజయముతో దీవించబడతావు. దేవుడు నీ యుద్ధాన్ని ముగిస్తాడు. విరిగి నలిగిన హృదయముతో ఆయనను నమ్ము. సౌలు అభిషేకాన్ని కోల్పోయాడు. దావీదు అంతం వరకు విరిగి నలిగిన హృదయముతో నమ్మకముగా సాగిపోయాడు. యెహోవా యందు నమ్మికయుంచువాడు సురక్షితముగా ఉంటాడు. నమ్మకముగా ఉండుటకు ఇష్టపడదాం. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.